Hi friends, welcome to the B R farms. చూడండి ఫ్రెండ్స్, నిన్న మనం ఒక వీడియో చేసాం కదా, పిల్లలు రాబోతున్నాయని. చూద్దాం చేసిందో లేదో. నిన్న ఒక ముక్కు పొడిచింది అన్నాం కదా నాటుకోడి, పిల్లల సౌండ్ అయితే వస్తుంది. చూద్దాం ఎన్ని చేసిందో. నా మూడు నాలుగు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇగో నాలుగు వచ్చాయి. ఇంకెన్ని ముక్కులు పొడుచుకునే చూద్దాం. దీనికైతే పొడవలేదు, ఇది కొంచెం కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఇది ముక్కు పొడిచింది, ఇది కూడా ముక్కు పొడిసే ఉంది, ఇది కూడా ముక్కు పొడిసే ఉంది ఫ్రెండ్స్. చూడండి, నేను చెప్పినట్టు ఏడు పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ నాలుగు వచ్చాయి, ఇంకొక ఆ మూడు వస్తాయి. ఇది నాకు తెలిసి ఇది కష్టం. దీంట్లో అయితే గట్టిగా ఉందిలే కానీ బట్ ముక్కు అయితే పొడవలేదు, పిల్ల కూడా లోపల అరిచినట్టు అనిపించలేదు. చూడాలి వస్తే ఎలా ఉంటాయో. చూడండి, రసంగి మైల తెల్లదొకటి, ఎర్ర మైల లెక్క ఉంది. చూద్దాం చివరికి ఏమైతాయో. ఫ్రెండ్స్ చూడండి, మనం చెప్పాం కదా, ఇది ఇప్పుడే దింపాను జస్ట్. ఎనిమిది గుడ్లు ఏడు పిల్లలు చేస్తున్నాం కదా, ఏడు చేసింది, ఏడు చేసింది ఫ్రెండ్స్. మీరు చూడండి, ఏడైతే చేసింది, ఏడు పిల్లలు ఉన్నాయి. చూపిద్దాం ఒక నిమిషం. చూడండి ఫ్రెండ్స్, ఏడు పిల్లలు చేసింది. అవి నాలుగు, ఇవి మూడు, ఏడు చేసింది. మనం అనుకున్నట్టే ఏడు చేసింది. చూద్దాం ఎలా వస్తాయో. దాని దగ్గర ఉన్నాయి కదా, నిన్న చూపించా కదా ఆ వీడియో పిల్లలు, అవి కూడా దీన్ని కలిపి చూస్తా. కలుపుకుంటుందా లేదో నైట్ వేస్తే వేస్తా, కలుపుకుంటే మొత్తం కలిపి దానికే ఉంచుతా, దీనికి ఉంచుతా, లేదంటే ఇక ఆ పిల్లలు దానికి దీని దీనికి ఉంచుతా. ఎందుకంటే ఎందుకు మరి రెండు కోళ్ళు అయితే పొడుచుకుంటాయని ఒకే దానికి వేస్తే మంచిగా ఉంటాయని చూద్దాం. మనం నిన్న ఇదైతే కుంపటి దిగింది, ఏడు పిల్లలు చేసింది. ఎంత మునుపు మనం వీడియోలో కూడా చూపించాము వేరే కోడి ఏడు పిల్లలు చేసిందని. అవి కొంచెం కొంచెం రెక్కలు వచ్చిన పిల్లలు ఉన్నాయి కదా, అవి ఏడు, అవి ఏడు వేరే కోడి అయితే దీన్ని కలిపాము నైట్. నేను ఆల్రెడీ నిన్న వీడియో తీశాను, బట్ అది అప్లోడ్ చేయలేదు. ఇదంతా కంటిన్యూస్గా యాడ్ చేసి పెడదామని అయితే పెట్టలేదు. మంచిగానే కలుపుకుంది, పిల్లలు కూడా కలిసాయి. అది పెద్ద కోడి ఎందుకు మరి తొక్కిద్దేమో అనేసి దీన్ని కలిపాను. నాటుకోడి ఇది. మొత్తం పద్నాలుగు పిల్లలు ఉన్నాయి ఇప్పుడు దీని దగ్గర. ఇది ఏడు చేసింది, దాని ఏడు. మంచిగా పిల్లలు కూడా కలిసాయి, తల్లి కూడా కలుపుకుంది మంచిగానే, ఇబ్బంది అయితే ఏం లేదు. కొంచెం వెదర్ అయితే బాగా కూల్గా ఉంది, చూడాలి, లైటింగ్ పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర నుండి చూపిస్తాను పిల్లలు. ఇవి ఫ్రెండ్స్, ఇది నిన్న మా పది రోజుల క్రితం చేసింది. అంటే ఇది పది రోజులు కాలేదు, ఇరవై ఒకటి ఇరవై ఇరవై తారీఖు వచ్చినాయి పిల్లలు బయటికి. ఇవి ఇగో ఈ పిల్లలు వచ్చేసి ఈ రోజు నిన్న దిగినాయి. ఇగో ఈ చిన్నవి, వీటికి రెక్కలు రాలేదు చూడండి. ఇగో ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.